అందరికీ నమస్కారం. ప్రజలు వస్తారు, తింటారు, వెళ్తారు, కనీసం జ్ఞాపకం కూడా ఉంచుకోరు. మరియు ఆ అప్పులు తీరుస్తూ తీరుస్తూ నీ జీవితం గడిచిపోతుంది అంతే. పెళ్ళిళ్ళలో వింత పోకడల గురించి తెలుసుకునే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. కేవలం ముఖపరిచయం ఉన్న అందరినీ వేల సంఖ్యలో పిలవడం, పిలిచిన వారికి ఎవరు వచ్చారో కూడా గమనించే తీరిక ఉండదు. అటెండ్ అయిన వారికి ఆరు నెలల తర్వాత అసలు సదరు పెళ్ళికి వెళ్ళామని కూడా గుర్తుండదు. ప్రొద్దున పెళ్ళి అయితే స్నానం కూడా చెయ్యని చెమట కంపుతో అపరిశుభ్రంగా ఉన్న వ్యక్తులు అర్ధరాత్రి వంట చేసి దానికి విందు అని పేరు పెట్టి ప్రొద్దున వడ్డించడం, రాత్రి పెళ్ళి అయితే సీన్ రివర్స్ అంతే. ఎంగేజ్మెంట్ పేరుతో పెళ్ళి అంత ఆర్భాటం చేయడం, కాబోయే వధూవరులను పెళ్ళి కాకుండానే ఒక చోట కూర్చోబెట్టి ఆహ్వానితులకు అక్షింతలు ఇచ్చి ఆశీర్వదించమనడం, పెళ్ళి కాకుండానే ప్రీవెడ్ షూట్, ఫోటోషూట్ అని సినిమా లెవెల్లో వింత సామాజిక స్పృహ లేని భంగిమల్లో కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫొటోస్కి ఫోజులు, ఇంకా ఆ ఫొటోస్ కొన్ని ఇంటిమేట్వి కూడా పెళ్లి తంతుల్లో భాగంగా పెద్ద టీవీ స్క్రీన్ పైన ప్రదర్శించడం, పనికి మాలిన మంగళ స్నానం పేరున అమ్మాయిని నడిబజారులో కూర్చోబెట్టి అందరి ముందు తలస్నానం చేయించడం, ఏమిటి ఈ నీతిమాలిన సంస్కృతి? ఈ మధ్య చిన్నపిల్లలను సైతం వధూవరులుగా అలంకరించి నడిబజారులో మంగళ స్నానాలు చేయడం, స్టేజీల పైన కూర్చోబెట్టి ఆర్భాటాలు చేసి వారికి చిన్నప్పటి నుండే పెద్దరికం కట్టబెట్టడం చూస్తుంటే ఇది ఒక వింత ఆచారంగా భావించాల్సి వస్తుంది. దేశంలో ఎక్కడ లేని ఈ వింత సంస్కృతి ఈ మధ్య మన తెలుగు రాష్ట్రాల్లో పెరిగిపోతున్నది. దీన్ని రాబో రాబోవు తరాలు తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెళ్లి కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన డెకరేషన్ పది గంటల్లో ఇంకో ఫంక్షన్ ఉంటే పీకి పారేయడం, ఫొటోస్ న్యాచురల్ క్యాండిడ్గా తీయ తీయకుండా ఫోటోగ్రాఫర్ కోసమే పెళ్లి చేసుకుంటున్నట్టు వాడు చెప్పిన వింత భంగిమల్లో ఫోజులు ఇచ్చి ఫోటోలో పరమార్థం లేకుండా పోయింది. ఫోటోగ్రాఫర్ బిల్లు కూడా లక్ష రూపాయలు లక్షల్లో ఉంటుంది మరి. పెళ్లి బట్టలకు కూడా లక్షల రూపాయలు ఖర్చు చేసి జీవితంలో మళ్ళీ ఇంకో ఫంక్షన్కి వాడకుండా డబ్బు వృధా చేయటం. భోజనాల పేరుతో సమయంతో నిమిత్తం లేకుండా అల్పాహారం చాట్, ఇరవై రకాల స్వీట్స్, యాభై రకాల వంటకాలు, పది రకాల ఫ్రూట్స్, ఐదు రకాల డెజర్ట్స్, ఇవన్నీ జీవితంలో ఎన్నడూ తిననట్టు ఆహుతులు అన్నీ తినే ప్రయత్నం చేయడం ఒక వింత. భోజనం ఖర్చు కూడా లక్షల రూపాయలు. పెళ్లి తంతు తర్వాత కిలోమీటర్ క్యూలో నిలబడి స్టేజి ఎక్కి మొక్కుబడిగా అక్షింతలు వధూవరుల నెత్తిన చల్లి వాటిని బూట్లు తొడుక్కున్న కాళ్లతో తొక్కి ఫొటోస్కి ఫోజులు ఇవ్వటం, ఆ ఫొటోస్ జీవితంలో ఎవరికి చూ చూసే తీరిక కూడా ఉండదు అనే ప్రక్రియ కూడా ఆక్షేపణీయం. పెళ్లి జరిపించే పంతుళ్ళు మాటలను, శ్లోకాలను పట్టించుకోకుండా కెమెరామెన్లు, వీడియోగ్రాఫర్లు భంగిమల కోసం జరుగుతున్న తంతు ఒక చిత్రాతి విచిత్రం. డీజే మ్యూజిక్ అనే పేరుతో చెవులు మెదడు భరించలేని అత్యంత భయంకరమైన శబ్దంతో అర్థం పర్థం లేని సినిమా పాటలు, కర్ణకఠోరంగా పాడే ఆర్కెస్ట్రా బృందం, వీళ్ళు కూడా భయంకరమైన సౌండ్ లెవెల్స్ మెయింటైన్ చేస్తారు మరి. ఇంకా మెహందీ అని, సంగీత్ అని, బ్యాచిలర్ పార్టీ అని పనికి మాలిన ఈవెంట్స్ కూడా ఉంటాయి మరి. ఇంకా అయిపోలేదు, ఆగండి, చాలా ఉంది వింత వింత పోకడలు. మద్యంతో కూడిన విందై విందైతే హాజరు నూట పది శాతం బంధుమిత్ర స సపరివారంగా అనే ఆహ్వానాన్ని సీరియస్గా పాటిస్తారు మరి. ఒక పెగ్గు కెపాసిటీ వాడు మూడు పెగ్గులు, మూడు పెగ్గుల కెపాసిటీ వాడు పది పెగ్గులు లాగేస్తూ ఉంటారు మరి. తదనంతరం పెళ్లి కొడుకు ఇంటి వద్ద సత్యనారాయణ స్వామి వ్రతం అండ్ రిసెప్షన్ కూడా పూజా పవిత్రత మంట కలుపుతూ మాంసాహారాన్ని వంటల్లో మళ్ళీ పెళ్లినాటి ప్రహాసనం రిపీట్. ఇంకా హనీమూన్ అనే కార్యక్రమం కోసం ప్యాకేజీ టూర్స్, ఇది కూడా లక్షల్లోనే మరి. ఇక గిఫ్ట్స్ పేరుతో వచ్చే పనికి మాలిన వస్తువులను ఏమి చేసుకోవాలో అర్థం కాదు, తీసి చూసే ఓపిక కూడా ఉండదు. అందుకని పగ తీర్చుకునేందుకు రిటర్న్ గిఫ్ట్ పేరుతో ప్లాస్టిక్ డబ్బాలు, పచ్చడి సీసాలు వగైరా ఇవ్వడం ఆనవాయితీగా నడుస్తుంది. పైన చెప్పినవన్నీ మధ్యతరగతి వారు తాహతకు మించి ఈ మధ్య విపరీతంగా పాటిస్తూ అప్పుల పాలవుతున్నారు మరి. ఈ అనాలోచిత విధానాలు ఒకరిని చూసి మరొకరు అనుసరిస్తూ ఎదుటివారి ఆడంబరాలను చూసి మేము సైతం అని అప్పులు చేసి బంధువర్గాలకు మొక్కుబడిగా ఫోన్ చేసి మేము పిలిచామని చాటింపు చేసుకొని ఇతర ముఖ్యమైన పనుల వల్ల ఫంక్షన్కి వెళ్ళని వారితో కక్షలు పెంచుకోవడం ఎక్కడి సంస్కృతి? అందుకే మన ఆడంబరాలకు ఇతరులను ఇబ్బంది పెట్టడం మానుకుందాం. ముఖ్యమైన ఫంక్షన్లు మాత్రమే బంధువులందరినీ ఆహ్వానిద్దాం. చిన్న చిన్న ఫంక్షన్లు కుటుంబంలోనే చేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. ఈ పోస్ట్ చదివి కొంతమంది అన్నా మారుతారని ఆశిద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక అందరూ like, comment, share and subscribe. Thanks for watching. Thank you.